Hi అండి, welcome to Manga's Kitchen. ఈరోజు మన వీడియోలో నేను చే చూపించే చూపించబోయే రెసిపీ వచ్చేసి carrot halwa అండి. పిల్లలకి ఎంతో హెల్దీ అయిన carrot halwa మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఇంకా ఆలస్యం ఎందుకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు క్యారెట్స్ని తీసుకొని చక్కగా వాష్ చేసుకొని ఆ తర్వాత తురుముకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని, ఒక వెడల్పాటి కడాయి తీసుకోవాలండి, కొంచెం మందంగా ఉండాలి. అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మనకి వేడవ్వాలి. వేడైన తర్వాత ఇందులో మనం ఒక గుప్పెడు దాకా కాజుని తీసుకోవాలి. ఇలా చిన్న బౌల్తో నేను కొలుచుకుని వేసుకున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉందో అది దాంతో మీరు కొలుచుకోవచ్చు. అలాగే ఒక అరగుప్పెడు కిస్మిస్ దాకా తీసుకున్నానండి, హాఫ్ బౌల్, చిన్న బౌల్. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక బౌల్ దాకా షుగర్ని తీసుకొని వేసుకోవాలి. మీరు తక్కువగా తిన్నట్లుగా ఉంటే తక్కువైనా మీరు వేసుకోవచ్చు. మనకి షుగర్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత ఇందులో ఒక వన్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనకి టెన్ మినిట్స్ వరకు కుక్ అవ్వాలండి. ఒక పది నిమిషాల దాకా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక గ్లాస్, చిన్న గ్లాస్ దాకా మిల్క్ని యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ ఏదైతే గ్లాస్తో మెజర్ చేసుకున్నానో అదే గ్లాస్తో మిల్క్ని కూడా మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఐదు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాల వరకు దీన్ని కుక్ అవ్వనివ్వాలి, ఉడకనివ్వాలి. ఇది మనకి చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని మనం ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి, అదంతా వేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో మనకి వచ్చే వరకు మనం ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
మనకి క్యారెట్స్తోని చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, పిల్లలకైనా పెద్దలకైనా. దీంతో మనకి ఫైబర్ వస్తుంది, అలాగే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. అలాగే చిన్న పిల్లలకి చాలా హెల్తీ అండి. పిల్లలు ఇలా చేసి పెడితే కనుక తప్పకుండా వాళ్ళు ఇష్టంగా తింటారు. దీనిపైన మనం ఇప్పుడు మిల్క్ పౌడర్లో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని ఇలా పైన జల్లుకోవాలి. ఇలా కొంచెం ఎక్సైటింగ్గా డెకరేటింగ్గా ఉంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదండి. అందుకోసమే నేను ఇది యాడ్ చేశానండి. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇదే అండి మన tasty delicious carrot halwa ready అయిపోయింది. ఇది మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవ్వరు చేసుకోవట్లేదండి. తప్పకుండా ఈ వీడియోతో సబ్స్క్రైబ్ చేసుకో చేసుకుంటారని అనుకుంటున్నాను. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.